హలో అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చానండి. ఇందాక పెట్టిన శారీస్ ఆల్మోస్ట్ అయిపోయినాయండి. జస్ట్ ఒక ఫైవ్ శారీసే ఉన్నాయి. అవి ఎవరైనా అడిగితే పిక్స్ అనేది షేర్ చేస్తాను. వెంటనే వీడియో పెట్టడానికి కారణం, మనం మస్లిన్ డోలా మొన్న ఏదైతే పెట్టామో చాలా మందికి రీచ్ అయిందండి. రీచ్ అయిన వాళ్ళంతా పాజిటివ్ రెస్పాన్స్, ఎంత బాగుంది క్లాత్ అని చెప్పి రెస్పాన్స్ ఇచ్చారు. అవి అడ్వాన్స్ బుకింగ్స్ అన్నీ అయిపోగా ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో అవి మాత్రం ఇప్పుడు యాడింగ్ అయితే చేసి ఇందులో మిక్స్ లాగా కలిపి పెట్టేద్దామని చెప్పన్నాను. అవి రెండు అవి మూడు చీరలు మాత్రమే మిగిలినాయండి, ఆ మరిన్ని లేవులే అందుకని చెప్పేసి మిగిలిన అన్ని ఒక వీడియో కింద అయిపోతుంది కదా అని చెప్పి కలిపి పెట్టేయడం. ఇవి వచ్చేటికి విస్కోస్ సాటిన్ అండి. రీచ్ అయిన వాళ్ళంతా మంచి రివ్యూస్ ఇచ్చారు. ఎక్కడన్నా అడపదడప మిస్టేక్స్ మరి ఉంటాయండి, ఎందుకంటే మిస్టేక్స్ శారీసే కదండి, మిస్టేక్ శారీస్ ఇవి, ఎక్కడైనా మిస్టేక్ ఉండొచ్చు. సో అదైతే నేను ముందుగానే చెప్తాను. అవి కట్ చేయము. మిస్టేక్ శారీసేనండి, మిస్టేక్స్ లేకుండా అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, చాలా దాన్ని ఏమంటారు ఫ్లఫీగా ఉంటుంది, చాలా ఒక స్పాంజ్ పట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి క్వాలిటీ. మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు అండి, ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, మిస్టేక్స్ లేకుండా ఉండవు. అన్నిటికీ ఏం రాలేదండి, ఒకటి రెండు చీరలకే వచ్చినాయి. అది కూడా నేను మీకు ఓపెన్గానే చెప్తున్నాను, అన్నిటికీ ఏం రాలేదు, అన్ని లెంతులు కరెక్ట్గా ఉన్నాయి. అదేవిధంగా రీచ్ అయిన వాళ్ళంతా మంచిగానే రెస్పాండ్ అయ్యారు.
లైట్ పడి లైట్ టార్చ్
సో విషయం పడుతుందా?
టార్చ్ కింద వచ్చి.
సో రీచ్ అయిన దగ్గర నుంచి మంచి రెస్పాన్సే వచ్చింది. ఇందులో ఒక ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఈచ్ వన్ వచ్చేటప్పటికి మనం యాక్చువల్గా ఇవి లెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టామండి. టుడే ప్రైస్ ఒక ఫైవ్ శారీస్ ఉన్నాయి. మళ్ళీ మిస్టేక్ పెట్టుకొని ఏదైనా చిన్న మరకైనా మచ్చైనా అది చీర కూడా ఇచ్చి మరకైనా మచ్చైనా ఇలాంటి లైట్ కలర్స్కి ఎటుకి కాదండి, వంద రూపాయల కోసం చూసుకుంటే మొత్తం అంతా అయిపో అయిపోతుంది కాబట్టి. సో క్లియరెన్స్ అనేది కట్ చేయమా, క్లియరెన్స్ అనేది పెడుతున్నాను. లైట్ పిస్తా colour, bottle green colour and మనకి మానక్ పచ్చ అండి, పెసర గ్రీన్ ఉంది, లైట్ స్కై బ్లూ కలర్ ఉంది అండ్ టమాటో రెడ్ ఉందండి. అదేవిధంగా dark grape juice colour with grey colour combination, కొత్త కాంబినేషన్ అండి, ఇంకా మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది. ఈ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మిగతా వాటికి అన్నిటికీ రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజెస్ వస్తాయి. ఈచ్ వన్ వచ్చేప్పటికి only for the price of seven saris ఉన్నాయండి, triple nine, only triple nine అండి ఈచ్ వన్. ఓకేనా, ఈచ్ వన్ త్రిబుల్ నైన్ పడుతుంది. ఒరిజినల్ భాగల్పూరి అండి. క్వాలిటీ అయితే మాత్రం టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. సమ్మర్కి బెస్ట్ శారీ ఏదైనా ఉంది, కాస్ట్లీగా ఉండాలి, రిచ్గా కనపడాలి, రీజనబుల్ ప్రైస్లో రావాలంటే ఇది తీసేసుకోండి. ఇది వచ్చేటప్పటికి eight ninety nine only. Two saris ఉన్నాయండి, ఒకటి గోల్డ్ కలర్, ఒకటి క్రీమ్ కలర్, టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Eight ninety nine free shipping అండి. ఓకేనా, టూ శారీస్ మాత్రమే ఉన్నాయి, తీసేయమని. అన్నిటికీ మీకు రిచ్ పళ్ళులే వస్తాయండి, ప్రతి శారీకి మీకు రిచ్ పళ్ళులే వస్తాయి. వీవింగ్ మిస్టేక్స్లో వచ్చిన శారీసే అండి, పక్కగా లేదు అని చెప్పలేను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, పిస్తా కలరు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎక్కడైనా చిన్న మిస్టేక్ అండి, అడ్జస్ట్ అవ్వాలి, మరి ప్రైజింగ్కి రావాలి అంటే తప్పదు. అండ్ క్వాలిటీ గురించి కూడా ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. విస్కోస్ సాటిన్ అంటే మామూలు గాజీ సాటిన్ టైప్ అనుకుంటున్నారు, కాదండి. సాటిన్లో ఎలా ఇప్పుడు జార్జెట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అలా సాటిన్స్లో అన్ని రకాలు, అట్లా దాన్ని బట్టి చెప్తున్నా. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రిబుల్ నైన్ అండి, ఒకటి ఏమంటే ఎయిట్ డబల్ నైన్. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, beautiful muslin Dola, number of orders అండి.
ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళందరి పంపించగా కొంతమంది వదిలేసుకోగా మిగిలిన శారీస్ ఏవైతే ఉన్నాయో నేనైతే వీడియో అయితే పెట్టేస్తున్నానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇది వచ్చేటప్పటికి pure Banarasi muslin డోలా అండి. ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజు, ఇది డిజిటల్ లుక్. మీకు తెలియంది ఏం కాదు, వీటి ప్రైజెస్ ఎంత ఉన్నాయో కూడా తెలుసు. ఇవి కూడా చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చిన శారీసే. ఎప్పుడైనా కూడా కాస్ట్లీ శారీస్ మనకి మిస్టేక్స్లో వస్తేనే మనం రీజనబుల్ ప్రైజెస్లో సేల్ చేసుకోగలమండి. ఇవన్నీ మిస్టేక్స్లో వస్తున్నటువంటి శారీస్. మంచి నిన్నైతే నెంబర్ ఆఫ్ అడిగున్నారండి, అస్సలు చాలా అంటే చాలా బాగుంది శారీ అనేది. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా అంతే. విషయం ఏంటంటే మీరు అడిగినప్పుడు బుకింగ్ చేయడానికి అప్పుడు నాకు వాళ్ళు అవైలబిలిటీలోకి రాలేదండి అవతల. తర్వాత నేను నెమ్మదిగా వాళ్ళు వచ్చిన తర్వాత నేను బుకింగ్ చేసేసరికి మీ నెంబర్స్ అనేది మర్చిపోబట్టి వీడియో చేస్తున్నాను. మరి మొన్న మాకు లేవన్నారు కదా అని మాత్రం అనుకోవద్దు. విషయం మీకు క్లియర్గా చెప్పానండి. నెంబర్ ఆఫ్ అడిగున్న శారీ ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, ఫిఫ్టీన్ డబల్ నైన్. సో సూపర్గా ఉన్నాయి శారీ కలెక్షన్ అనేది. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి శారీస్. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి, for the price of fifteen double nine. ఇవి టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇంక ఈ కలెక్షన్ ఇంతే, ఇంకా మళ్ళీ రీస్టాక్ అయ్యే యోచన కూడా లేదు. ఏవైతే ఉన్నాయో అవి మాత్రం అయితే చూపించగలుగుతాను. అవి రాజేశ్వరి గారికి పంపించాను. ఆహా, ఇది యాడ్ చేయాలి అందుకని. ఇక్కడ వరకు మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్కి వస్తాయి. అదేవిధంగా డోలాలోనే మనకి కాంట్రాస్ట్లో వస్తున్నాయండి కొత్త ఫ్యాబ్రిక్. ఒక సింగిల్ పీసెస్ are available అండి. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోదు. Only for the price of six ninety nine అండి. ఇది కూడా మీకు సాటిన్ విత్ వీవింగ్ అండి. లైట్ వెయిట్ సాటిన్ వస్తుంది. పళ్ళులో చిన్న డ్యామేజ్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను. ఓకే అనుకుంటే తీసుకోండి. ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ పట్టుకోరట్టు. మంచి సాటిన్ అండి, ప్యూర్ సాటిన్ వస్తుంది మీకు. క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. గాజు పట్టడం, పోగులు వేసుకోవడం అట్లా ఏమి ఉండదు. అంత బాగానే ఉంది. ఎక్కడో ఉంది మిస్టేక్, అది కూడా నేను చూపిస్తాను. ఇది మిస్టేక్ అని నాకు గుర్తున్నంత వరకు. లేదా పళ్ళు, ఇది బ్లౌజు. సో నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. లక్కీ పర్సన్స్ అండి, నో మిస్టేక్. ఇదిగోండి బ్లౌజ్, ఇది కట్టు చెంగులో చిన్న పోగులేసింది. ఇదిగోండి కట్టు చెంగు అండి ఇది, దీనిలో చిన్న పోగులేసింది. అసలు మీకు అది ప్రాబ్లమే రాదు. Only for the price of seven ninety nine అండి. అదేవిధంగా ఇది శారీకి పేమెంట్ అవ్వలేదండి. ఇలాగ హోల్డింగ్ ఎన్నిసార్లు మేము వీడియోస్లో చెప్తూనే ఉంటామండి, ప్లీజ్ అండి హోల్డ్ చేయొద్దు, ఓకే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్నాక తీసుకోండి అని. అయినా హోల్డింగ్ చేస్తూ ఉంటారు. ఇది మీరు హోల్సేల్ సెట్ వైజ్గా తీసుకోవాలంటే దీని ప్రైస్ వచ్చేప్పటికి థౌజండ్ ఫిఫ్టీ ఉందండి. అదే థౌజండ్ ఫిఫ్టీకి నేను సింగిల్ పీస్ ఇస్తానని చెప్పాను. సో శారీ వచ్చేప్పటికి సింగిల్ కలరు సింగిల్ పీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి చామంతి ఎల్లో, And miss match blouse. యాక్చువల్గా ఇది లాస్ట్ టైం బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనుకుంటాం, చూద్దాం. ఆ, అంతే అండి, ఇదే బ్లౌజ్, ఇదే మిస్ మ్యాచ్ బ్లౌజు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, free shipping. Miss match blouse వచ్చిందండి, బట్ తప్పదు. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్రైస్ వచ్చేటప్పటికి. వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.